మీరు
మహేష్ బాబు సార్, మీరు ఫస్ట్ మాట్లాడారు కదా.
ఫస్ట్ మాట్లాడాను. ఫస్ట్ మాట్లాడు ఉంది కానీ అధైర్యపడ్డాడు. మాట్లాడాను, బాగున్నాడు. అధైర్యపడదు, బాగున్నాడు.
చంద్రశేఖర్ సార్,
చంద్రశేఖర్.
అవును.
చంద్రశేఖర్
చంద్రశేఖర్ 10% బాగా.
ఎన్నో బెడ్ చంద్రశేఖర్?
రైట్ సైడ్ లో third bed sir.
Chandrasekhar teacher escort అతనా?
Vizianagaram Bobbili.
Bobbili. బాగానే ఉన్నాడు, చూశాను నేను. ధైర్యంగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు. మీరు రాంబాబు ఎక్కడ?
First one sir, first page, first page, first one sir. వాళ్ళు సుభద్రాపురం సార్, శ్రీకాకుళం జిల్లా సార్. మీకు 24% burn sir, 24%.
First bed మనం చూసాం sir.
ఎన్నో
First bed, first bed.
First bed. రెండో బెడ్ వచ్చి 50.
Chandrasekhar.
Chandrasekhar గారు.
10%.
Mahesh.
Mahesh, why Mahesh?
Why?
Mahesh రెండో బెడ్.
Yes sir, why Mahesh.
Yeah, అదే చాలా వరకు ఇది ఉంది మీ ఇది పర్లేదు, 24% కానీ ఏం కాదు, బాగానే ఉంది, రికవర్ అవుతున్నాడు, అవుతాడు. కొద్దిగా బ్లాస్ట్ లో వచ్చినటువంటి ఈ పెంకులు అవి వస్తాయి కదా, అవి అక్కడక్కడ ఇది దాన్ని తీసేసి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు. నార్మల్ వచ్చేస్తుంది. వేరే మీరమ్మా?
మూడవ.
జగదీశ్వరరావు. థర్డ్ ఎల్కోటమ్మా. బాగానే ఉన్నాడు, బాగానే
10% sir. 10%
10% బాగున్నాడు, చూశాను. 9% హై ఇంజరీ ఉంది అక్కడ, చూసాం, మాట్లాడాడు. ఇది ఎస్కోట కదమ్మా?
ఏల్కోట సార్.
ఎస్కోట నియోజకవర్గం. మాట్లాడాడు, బాగానే ఉన్నాడు. ఆయనే చెప్పాడు, గాజువాకలో ఉన్నాను నేను, కాపురం ఉండేది ఎస్కోట నాది చెప్పాడు.
ఆ ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు.
ధైర్యంగా ఉన్నాడు. మీరమ్మా?
లాస్ట్ నారాయణ.
కే నారాయణరావు.
ఇది 6.
మనం చూసిన ఏ పెట్టింది నారాయణరావు.
36 last
last చూసారు. చాలా బాగున్నాడు, ధైర్యంగా ఉన్నాడు.
దేవుడు
లాస్ట్ కంటే ముందు, లాస్ట్ కంటే ముందు అదే లాస్ట్ అబ్బాయి అన్మ్యారీడ్, బోన్ ఫ్రాక్చర్. అతను ఎవరు? అతను బోన్ ఫ్రాక్చర్ అయింది. బోన్ ఫ్రాక్చర్ అయిన ఒక అతను ఉన్నాడు.
Satya Shiva Ratnam, Shiva Ratnam ఉన్నారు. ఎవరు
బయటికి.
నారాయణ కూడా బాగానే ఉన్నాడు, మీరేం ఆధారపడక్కర్లేదు.
దేవుడు సార్, ఇద్దరు పిల్లలు దేవుడు దేవుడు
ఏమా దేవుడమ్మా,
దేవుడు దేవుడు భార్య పిల్లలు.
50% గవర్నమెంట్.
మనిషి ధైర్యంగా ఉన్నాడు, ఆయన అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. కానీ ఏం కాదు, అవన్నీ కూడా ఆపరేషన్ చేస్తారు, చిన్న చిన్న తీసేస్తారు, నువ్వేం ఆధారపడక్కర్లేదు. మనిషి కూడా అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. అందరికంటే మీరు ఉంటే మీరు అధైర్యపడి మీరు ఏడ్చి వాళ్ళ ధైర్యం అయ్యి వాళ్ళని ఖరాబ్ చేయద్దండి, దానివల్ల అధైర్యపడిపోతారు. అట్లా కాకుండా మీరు వినప్పుడు ధైర్యంగా ఉండండి, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అదే ఇప్పుడు కావాల్సింది. తొందరగా రికవర్ అవుతారు. బాగా సీరియస్గా ఇంజనీర్ అందరికీ ఒక 50 లక్షలు ఆర్థిక సహాయం చేస్తాం. మామూలుగా దెబ్బతిన్న ఒక 25 లక్షలు ఇస్తాం. వీళ్ళందరికీ ఒక 50 లక్షలు డబ్బులు ఇప్పిస్తాం. మీరు ధైర్యంగా ఉండండి, మీరేం అధైర్యపడద్దు. అంత ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం. నేను అందుకే వచ్చాను, నిన్నటి నేను మానిటర్ చేస్తున్నాను. జరగకూడదు, జరిగింది, అది మన చేతల్లో లేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలో నేను చేసి చూపిస్తాను, సరేనా?
దేవుడు ఎంత పర్సెంట్ దేవుడు ఎంత పర్సెంట్
57% అమ్మ
57% ఉందమ్మా. కానీ అందరికంటే అతను ధైర్యంగా ఉన్నాడు. చూశాను, ఇంజనీర్ కదా ఆయన, ధైర్యంగా ఉన్నాడు. నేను మాట్లాడాను, మీరేం అదే
అందరికీ సార్ కౌన్సిలింగ్ కూడా ఇప్పించమన్నారు. అందరికీ కౌన్సిలింగ్ కూడా చేస్తారు.
బయట వాళ్ళు కూడా చెప్పి వాళ్ళ ధైర్యం చెప్పి ట్రీట్మెంటే కాకుండా ధైర్యం కూడా చెప్పాలి.
అన్ని విధాలుగా
ఒక్క అతను నేను ఫస్ట్, రెండో అతను మీకు చెప్పినప్పుడు చంద్రశేఖర
మహేష్ బాబు అండి.
మహేష్ బాబు ఏంటంటే ఆ సంఘటన జరుగుతానే షాక్ అయ్యాడు. అప్సెట్ అయ్యాడు. నేను అడిగాను, నీకు జ్ఞాపకం ఉందా? లేదు సార్, అప్పుడప్పుడు జ్ఞాపకం వస్తున్నాడు. దాంతో ఒక రోజంతా సఫర్ అయ్యాడు. దెబ్బల కంటే అతనికి షాక్ ఎక్కువ వచ్చింది. దెబ్బలు తక్కువ, మెంటల్గా షాక్ వచ్చింది.
సార్
ఇప్పుడంతా బాగున్నాడు.
నారాయణ ఇక్కడ మొత్తం కళ్ళు చుట్టూ డ్యామేజ్ అయ్యారు సార్.
సర్జరీ చేస్తాము.
అవన్నీ సర్జరీ చేస్తారు, ప్లాస్టిక్ సర్జరీ కూడా చేస్తారు, బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తారు.
బాగా అయిపోతుంది.
మీరు ఏం ఆధారపడదు, నువ్వు ఏడకూడదు. ఏడిస్తే ఏమవుతుందంటే నువ్వు ఆయన ఆధారపడతావు. ఆయన ధైర్యంగా ఉన్నాడు, నువ్వు ధైర్యంగా ఉండాలి. ఇప్పుడు ఏం కాదు, మళ్ళా వచ్చి ఉద్యోగం చేస్తున్నాడు కొన్ని రోజులే, సరేనా?